Hi hello welcome to our channel. ఈరోజు కథ ఏమిటి అంటే గర్వం తలకెక్కితే. అనగనగా మామిడివరం అనే ఊర్లో సత్తయ్య అనే రైతు ఇంట్లో రెండు కోడి పుంజులు ఉన్నాయి. ఆ కోడి పుంజుల్లో వాటిలో వాటికే నేనే బలవంతుణ్ణి నేనే బలవంతుణ్ణి అనే గొడవ జరిగింది. సరే, ఎవరు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండు పోట్లాడుకోవటం మొదలుపెట్టాయి. చాలాసేపటికి ఒక కోడిపుంజు తీవ్రంగా గాయపడి దెబ్బలకు తాకలేక దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు విజయగర్వంతో పెద్ద పెద్దగా అరవటం మొదలుపెట్టింది. అప్పుడే పొలం నుంచి వచ్చిన సత్తయ్య నిద్రలోకి జారుకున్నాడు. కోడిపుంజు పెద్ద పెద్దగా అరవటం విని సత్తయ్య కర్ర విసరడంతో ఆ దెబ్బకు కోడిపుంజు అక్కడికక్కడే కూలబడింది. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏమిటి అంటే విజయగర్వంతో విర్రవీగేవాడికి దేవుడు తగిన శిక్ష వేస్తాడు.